హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. రీసెంట్గా మేము డీమార్ట్కి వెళ్ళాం కదా. డీమార్ట్లో మేము ఏమేం కొన్నామో చూపిస్తూ మీతో ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకటి కాదండి, 2-3 ఉన్నాయి.
ఫస్ట్
ఇప్పుడు చెప్తాను, తర్వాతది వీడియోలో మధ్యలో ఎక్కడో దగ్గర వస్తుంది, తప్పకుండా చూడండి. అదేంటంటే మన వీడియో ఒకటి బాగా వైరల్ అయ్యిందండి, 50 లక్షల మంది చూశారు. ఆ వీడియో ఏంటంటే వాషింగ్ మిషన్ నుంచి పొగలొచ్చాయి అన్న షార్ట్ చేశాను కదండి, అది ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశానన్నమాట. 50 లక్షల మంది దగ్గరగా చూసారండి.
ఆ ఒక్క వీడియో ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యింది, యూట్యూబ్లో వైరల్ అయ్యింది, ఫేస్బుక్లో కూడా వైరల్ అయ్యింది. ఇన్స్టాగ్రామ్లో 50 లక్షల దగ్గర చూసారని చెప్పాను కదా, యూట్యూబ్లో అయితే 10 లక్షల మంది చూసారండి, ఫేస్బుక్లో ఏమో 10 లక్షల మంది చూసారు. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఏవైతే కలలు కన్నానో అవి ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కొన్ని అనుకున్నాను అనమాట, చాలా మంచి వీడియో చేశారక్క, యూస్ఫుల్ వీడియో, అలాంటి కామెంట్ రావాలి అనుకున్నాను, అది వచ్చేసింది. ఒకటి కాదు, అలాంటి కామెంట్స్ వేలల్లో వచ్చాయని చెప్పుకోవచ్చు మొత్తం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవన్నీ చూసుకున్నట్లయితే. అలాగే నా వీడియోస్ అందరూ షేర్ చేయాలి అనుకున్నాను, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా 1,30,000 మందికి దగ్గరగా నా వీడియోనైతే షేర్ చేయడం జరిగింది.
ఒక వీడియో అన్ని షేర్లు వెళ్ళడం నేను అసలు చూడలేదండి ఎప్పుడు కూడా. అంతేకాకుండా 61,000 లైక్లు వచ్చాయి ఆ ఒక్క వీడియోకి ఇన్స్టాగ్రామ్లో. ఇంకొక గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదా, అది వీడియోలో ఎక్కడో దగ్గర చెప్తాను, తప్పకుండా చూడండి చివరి వరకు. అలాగే ఇంకా ఒక కోరిక అయితే ఉండిపోయిందండి. నేను ఏవైతే అనుకున్నానో అవి ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి, కానీ ఒక కోరిక అయితే ఉండిపోయింది. మీ వీడియో కోసం మేము వెయిట్ చేస్తున్నాం అక్క అని కామెంట్ రావాలి అనుకుంటున్నాను, కానీ ఇప్పటి వరకు అయితే అలాంటి కామెంట్ ఏమీ రాలేదు. మేబీ ఫ్యూచర్లో రావచ్చు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే మన ఛానల్ కూడా రీచ్ వస్తుంది కాబట్టి. ఇంకా త్వరలోనే 5000 సబ్స్క్రైబర్స్ అవ్వటానికి రెడీగా ఉంది మన ఛానల్.
ఈ ఛానల్ మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మంచి వీడియోస్ అయితే పెడతానండి, లేడీస్కి ఉపయోగపడే మంచి విషయాల గురించి వీడియోస్లో చెప్తాను. సో తప్పకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవే అనమాట డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన మొత్తం గ్రాసరీ అంతా ఇదే. కిరాణా ఐటమ్స్ అయితే మీకు తెలుసు కదా, ఇంకా ఎప్పుడు ఉండియే ఉంటాయి. పప్పులు, ఉప్పులు, ఇంకా ఆట ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. ఆయిల్ ప్యాకెట్ మెయిన్ డీమార్ట్లో ఎలాంటివి చూడాలంటే సర్ఫ్ ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్స్ ఇలాంటి వాటి మీద ఎక్కువ ఆఫర్స్ ఉంటాయండి. సో అలాంటివి ఎక్కువ తీసుకోవాలి. సోప్స్ అవి ఉంటాయి కదా, సో ఇలాంటి వాటి మీద ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి, అలాంటివి డీమార్ట్లో ఎక్కువ తీసుకోవాలి. షాపింగ్ అయితే కష్టమైంది, ఇంకా కనిపించినవి అన్నీ కొనాలనిపిస్తుంది కదా, నాకు కూడా ఇంకా అలాగే అనిపించింది. మొత్తానికి నేనైతే ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కానీ ముందు ఫిక్స్ అయ్యి వెళ్తాను, ఏం తీసుకోవాలి ఏంటి అన్నది. నేనైతే మాత్రం ఎలా ఫిక్స్ అవుతానో అలాగే తెచ్చుకుంటానండి, ఎక్కువ తక్కువలు తెచ్చేసుకోవడం అలా ఉండదు. ఇంకా కిరాణా అయితే ఇంకా అన్నీ అవసరం ఉన్నాయి తీసుకున్నాను. నాకు బాస్మతి రైస్ అది ఉంటుంది కదా, సో అది ఫస్ట్ ఇండియా గేట్, దావత్ ఇలాంటివి తీసుకునేదానండి. నాకు ఎందుకో టేస్ట్ అంతగా కుదిరేది కాదు దాంతో. తర్వాత లూజ్ తీసుకోవడం మొదలుపెట్టాను, తర్వాత దాంతో బాగా కుదిరిందండి టేస్ట్. ఇంకా అప్పటి నుంచి కూడా లూజే తీసుకుంటున్నాను అనమాట. సో ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినా లూజ్ తీసుకుంటాను బాస్మతి రైస్ అయితే.
సో చాలా రోజులు అయిపోతుంది గులాబ్ జామ్ చేసి. పిల్లలు గులాబ్ జామ్ చెయ్యమ్మా అంటే తీసుకున్నాను ఈ ప్యాకెట్. ఈసారి పిల్లలకి స్నాక్స్ అయితే చాలా ఎక్కువ తీసుకున్నామండి, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళాం కదా డీమార్ట్కి. సో అంటే వర్షం పడుతుందని చెప్పేసి పిల్లల్ని వర్షంలో కొంచెం తిప్పుదాము అంటే, మరీ ఎక్కువ పడలేదు, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. సో పిల్లల్ని తిప్పుదాము, ఎప్పుడు అంత ఎంజాయ్ చేసింది లేదండి పిల్లలు వర్షంలో అదినా. సో వాళ్ళు కూడా మళ్ళా ఎంజాయ్ చేయాలని పిల్లలు అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. అలా పిల్లలకి సమోసా అవన్నీ తినిపించేసి అలా డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా బ్రష్లు, ఇది 4 బ్రష్లు బాగున్నాయండి. బ్రష్లు అయితే 4 బ్రష్లు 160 పడింది. జెంటిల్ సెన్సిటివ్ బ్రష్లు అనమాట. దీంతో పాటు టూత్ పేస్ట్ వచ్చింది, పిల్లలు తీసేశారు. ఇంకా నాకైతే మెయిన్ నచ్చింది ఏంటంటే ఈ డబ్బాలు అయితే బాగున్నాయండి. కంటైనర్స్ అయితే ప్లాస్టిక్ కంటైనర్స్ చాలా బాగున్నాయి. మెయిన్ నేను అసలు వెళ్ళింది డిమార్ట్కి డబ్బాల కోసమే అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు ఎప్పుడో తీసుకున్నవి, అవి మార్చాలి మార్చాలి అనుకుంటున్నాను. మొత్తానికి ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. కొన్నే తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చాలా టైం అయిపోయింది డిమార్ట్లోనే. సో కొన్ని అయితే తీసుకున్నాను, ఇంకా కొన్ని తీసుకోవాలి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుంటా. ఆల్రెడీ వీటికే మా ఆయన 3 రౌండ్స్ తిరిగారనమాట. అంటే ఇవే కాదు, ఇంకా ఆల్రెడీ కొన్ని వాడేసానండి. ఇంకా పిల్లల్ని ఇంకా దీంతో ఏమో పిల్లల్ని తీసుకురావడం కష్టం అవుతుంటే మళ్ళీ పిల్లల్ని డ్రాప్ చేయడానికి ఒకసారి వచ్చారు, మళ్ళీ నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఒకసారి వచ్చారు. అలా 3 సార్లు అయితే తిరిగారు. ఇంకా డబ్బాలు అన్నాను కదా, నాకు క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ డబ్బా ఉంది కదా, ఇది బాగా క్వాలిటీ అయితే బాగుందండి, చాలా గట్టిగా ఉంది. లోపలికి ఇలా ప్రెస్ చేసినా వెళ్ళట్లేదు. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే కనుక ఇలాంటి డబ్బాలు తీసుకోండి. స్పేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది అనమాట. నేను అందుకనే ఇలాంటివే తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఇదైతే మాత్రం స్పేస్ తక్కువ ఆక్యుపై చేస్తాయి ఇవి కూడా. వీటితో కంపేర్ చేస్తే మాత్రం ఇవి కొంచెం క్వాలిటీ తక్కువేమో అనిపించింది. క్వాలిటీ బాగానే ఉంది కానీ వీటితో కంపేర్ చేస్తే తక్కువేమో అనిపించింది. ఈ డబ్బా అయితే 90 రూపీస్ పడింది అనమాట. చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీరు వెళ్ళినప్పుడైతే తీసుకోవచ్చు. ఇంకా డబ్బాలకు వచ్చేసరికి ఇవి చెప్పాను కదా, ఇవి 3 తీసుకున్నానండి. 1 కేజీదే. ఈచ్ వన్ అయితే 60 రూపీస్ పడింది. ఇలాంటివి 3 తీసుకున్నాను. ఇదిగోండి 3 అయితే తీసుకున్నాను. మూడు మూడు కలర్లు తీసుకున్నాను, బ్లాక్, బ్రౌన్, బ్లూ తీసుకున్నాను. అండ్ దీనిలోనే ఇంకా ఇది కొంచెం చిన్నదనమాట. ఇది ఎంత పడిందంటే 50 రూపీస్ పడిందండి. దీనికి దీనికి ఎంత 10 రూపీసే డిఫరెన్స్. ఇది 1.2 లీటర్ అండి కెపాసిటీ. ఇది వచ్చేసరికి 1.6 లీటర్ కెపాసిటీ. 10 రూపీస్ డిఫరెన్స్ ఉంది ఈ రెండింటికి కూడా.
ఇంకా సేమియా తీసుకున్నాను అనమాట. ఈ మధ్య అంటే ఎప్పుడు పిల్లలకి ఎక్కువ ఇడ్లీ పెట్టేదాన్ని, ఈ మధ్య అయితే మార్చేసానులేండి ట్రెండ్. మధ్య మధ్యలో పెరుగన్నం పెడుతున్నాను, సేమియా ఉప్మా పెడుతున్నాను, రవ్వ ఉప్మా ఉంటుంది కదా, సో అది పెడుతున్నాను. సో సేమియా అయితే ఎక్కువే అవుతుంది. ఆల్రెడీ నూడిల్స్ కూడా తీసుకున్నాము, కానీ నూడిల్స్ ప్యాకెట్ ఓపెన్ చేస్తాను అనమాట, అందుకని అది ఇక్కడ తీసుకురాలేదు. ఇంక ఈ డబ్బాల కోసం చెప్పాలండి, మెయిన్ ఇవి అయితే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయండి. చూడటానికి గ్లాస్ జార్లా కనపడుతున్నాయి కదా, గ్లాస్ కాదు ప్లాస్టికే, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత పడిందంటే 80 రూపీస్ పడిందండి. నేను ఇది ఎందుకంటే కౌంటర్ టాప్ మీద స్టాండ్ లాంటిది ఉంటుంది కదా, సో అవి తీసుకొని దాని మీద పెడదాము అని చెప్పేసి ఇవి తీసుకున్నానండి. ఇంకా ట్రాన్స్పరెంట్గా కూడా ఉన్నాయి, ఏమేమి పెట్టాము మనం వెతుక్కోకుండా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. వీటిలోనే ఈ డబ్బాలు 1000 ml డబ్బాలు మూడు తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసరికి 80 రూపీస్ పడిందండి. ఇదేమో 70 రూపీస్ పడింది, ఇదేమో 80 రూపీస్ పడింది. దీనికి దీనికి 10 రూపీస్ డిఫరెన్స్ అనమాట. ఇది 1000 ml, ఇది వచ్చేసరికి 750 ml అనమాట. 10 రూపీసే డిఫరెన్స్. ఇవి రెండు తీసుకున్నాను సేమ్వి. 750 ml అయితే రెండు తీసుకున్నాను. 1000 ml వచ్చేసరికి మూడు తీసుకున్నాను. ఈ మూడు అనమాట, ఇది ఇది ఇది. ఇంకా ఇంకొకటి అయితే చిన్నది తీసుకున్నాను. ఇది వచ్చేసరికి 60 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే నిజంగా ఈ డబ్బాలు అయితే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు డీమార్ట్కి వెళ్తే కనుక, అంటే మీకు ప్లాస్టిక్ కంటైనర్స్ ఎలాంటివి తీసుకోవాలి అని ఉంటే మాత్రం ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. సేమ్ గ్లాస్ జార్ లాగే ఉంది. గ్లాస్ జార్స్ అయితే జారిపోతున్నాయి కదా, సో అందువలన నేనైతే ఇవి తీసుకున్నాను. ఇంకా తీసుకోవాలి డబ్బాలు అయితే. ఇంకా సోప్ బాక్సులు ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా ఎప్పటి నుంచో కలోంజీ తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నానండి. సో మొత్తానికి డిమార్ట్లో అయితే దొరికింది. డిమార్ట్లో శనగలు చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. పిల్లలు అస్తమాను స్నాక్స్ స్నాక్స్ అంటే ఈ బిస్కెట్స్ అవి ఇవ్వలేం కదండి. ఆల్రెడీ మొన్న అయితే చాలా ఎక్కువ కొనేసాము. ఎక్కువ నేను బిస్కెట్లు పెట్టను, కానీ పిల్లలు డిమార్ట్కి తీసుకుని వెళ్ళడం వల్ల వాళ్ళు ఎక్కువ అవే తీసుకున్నారనమాట. అవి ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇంకా బఠానీలు, శనగలు ఇలాంటివి అయితే తీసుకొచ్చాం అనమాట. ఎందుకంటే ఇది బలం కదా ఇవి, సో ఇవి ప్రిపేర్ చేసి స్నాక్స్ బాక్స్లో పెట్టొచ్చు అని అనుకున్నాను. హెల్దీ ఫుడ్ కదా ఇదైతే, సో అందుకని ఇవి తీసుకున్నాను. ఇంకా ఇది మెయిన్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నానండి. మీరు ఎవరైనా వాడారా ఇది?
నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా అయితే ఆన్లైన్లో తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఎలా వస్తుందో ఏంటో అని అనిపించింది. సో ఎక్కడైనా కనపడితే తీసుకుందాం అనుకున్నాను. డిమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఉన్నాయి. వీటిలో రేంజెస్ ఉన్నాయి. 1500ది ఉంది, 1200ది అలా ఉంది. ఇదైతే మాత్రం నాకు 800 పడిందండి. 800కి నాకు బాగుంది, రీజనబుల్గానే వచ్చింది అనిపించింది. సో ఇది పిల్లలకి ఇచ్చినా కానీ వాళ్ళకి బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ మాప్ పెట్టేస్తారనమాట. ఇది వచ్చినప్పటి నుంచి పిల్లలు త్వరగా ఓపెన్ చేయమ్మా, త్వరగా ఓపెన్ చేయమ్మా, నేను ఇల్లు క్లీన్ చేస్తాను అంటూనే ఉన్నారు. కానీ నేను ఓపెన్ చేయలేదు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు గుమ్మాలు మాప్ పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు చాలా పేచీ పెట్టారు, మేము చేస్తామమ్మా నువ్వెందుకు చేసావు అని చెప్పేసి. సో పిల్లలకైతే ఇది ఒక ఆటలా అనిపిస్తుందండి. వాటర్లో ముంచి దీనిలో మరలా దీనిలో మరలా ఇలా తిప్పి, సో ఇది వాళ్ళకి ఆటలా అనిపించింది. ఇది కనిపిస్తే వాళ్ళు ఆడేస్తున్నారు అనమాట. చూడాలి ఎంతకాలం వస్తుందో. నాకైతే ఫస్ట్ టైం వాడినప్పుడు అయితే బాగానే అనిపించిందండి. దీని రివ్యూ కూడా ఇస్తాను. సో దీనికి ఇది హ్యాండిల్ లాంటిది కూడా ఇచ్చారండి. సో క్యారీ చేయొచ్చు గదుల్లోకి. బాగుంది, ఇదైతే నాకు నచ్చింది. కిమియా డేట్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. మొన్న వస్తూ వస్తూ మా హస్బెండ్కి దారిలో రియల్ డేట్స్ కనిపించాయి అంటండి. ఒరిజినల్ డేట్స్ అంటే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయకుండా, ఈ స్వీట్ ఇవన్నీ కూడా యాడ్ చేయకుండా రియల్గా చెట్టుకి పండిన పళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయాయి. అది నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. ఇది మాత్రం ఓపెన్ చేస్తే వెంటనే అయిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఇవి ఎప్పుడూ చూడలేదు. మనకి గ్రీన్ బఠానీ వైట్ బఠానీ ఎలా ఉంటుంది, అలాగే తుమ్మ శనగలు బ్లాక్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి గ్రీన్ శనగలు అనమాట. ఎప్పుడూ చూడలేదు, ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాము. ఇంకా ఫస్ట్ టైం మిల్లెట్స్ అయితే తీసుకున్నామండి. సో ఇది ఎలా చేయాలో తెలీదు, చూడాలి. ఇవేంటి కొర్రలో ఏవో అంటారు అనుకుంటా. సో ఇవైతే మాత్రం ట్రై చేయాలి, ఎలా చేయాలో చూడాలి ముందు యూట్యూబ్లో వీడియోస్. ఇది ఇందాక 1 లీటర్ అని చెప్పాను కదండి, 1 లీటర్ కాదు ఇది. ఇది ఎంత అంటే 1.5 లీటర్దండి. 1 లీటర్ అనుకున్నాను నేను. మొత్తానికి బిల్ ఎంత అయిందంటే, మేము 3 టైమ్స్ తిరిగాము అని చెప్పాను కదా. పిల్లల్ని ఒకసారి మధ్యలో మా ఆయన తీసుకొచ్చారనమాట. ఎందుకంటే పిల్లలతో పాటు దీన్ని పట్టుకోవడం కుదరదని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే ముందు తీసుకొచ్చేసారు. సో నేను అంత టైం కూడా మరలా ఎందుకు బయట ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పేసి ఇంకొన్ని వస్తువులు షాపింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి, ఇదైతే 3138.
ఇది వచ్చేసరికి 1887. ఇది ప్లాస్టిక్ డబ్బాలు అవి అని చెప్పాను కదండి. సో వీటికి ఇది 1887 పడింది. ఇంకా లాస్ట్ వచ్చేసరికి ఈ బిల్లు, ఇది దీని మీద బార్కోడ్ ఉంటుంది కదండి, స్కాన్ చేసినప్పుడు స్కానింగ్ అవ్వలేదన్నమాట. సో అప్పటికి మేము వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకొకటి బిల్ వేయించాము. తర్వాత ఇది తీసుకొచ్చి బిల్ వేసారనమాట. ఇది 90 రూపీస్ పడింది. కానీ డబ్బాలు అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదేనమాట మన వీడియో. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను మన Roopamma Kaburlu YouTube ఛానల్లో. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.
ఇంకా గుడ్ న్యూస్ అని చెప్పాను కదండి, అదేంటంటే మన ఛానల్కి ఇప్పుడిప్పుడు కొలాబరేషన్స్ వస్తున్నాయండి, ఎక్కువే వస్తున్నాయి. కానీ నేను అన్ని కొలాబరేషన్స్ అయితే చేద్దాం అనుకోవట్లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి వస్తున్నాయి. సో అవైతే నేను చెప్దాం అనుకోవట్లేదు. కానీ ప్రొడక్ట్స్ కోసం ఏమైనా చెప్పాలి అంటే మాత్రం తప్పకుండా చెప్తానండి. సో అలాంటి కొలాబరేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. మంచి మంచి బ్రాండెడ్ కంపెనీల నుంచి నాకు ప్రమోషన్స్ రావాలని నన్ను ఆశీర్వదించండి. మీ అందరి సపోర్ట్తోనే నేను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నానండి. ఇలాగే మీ సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందించండి. Thank you so much.